ఇటీవల కాలంలో కురిసినటువంటి భారీ వర్షాలకి నష్టపోయినటువంటి రైతాంగానికి, అదేవిధంగా ఆస్తులు కోల్పోయినటువంటి ప్రజల యొక్క ఆస్తులకు సంబంధించినటువంటి మరి నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 20,000 కోట్లు విడుదల చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏదైతే రైతులకి వర్షాల ద్వారా ట్రాన్స్ఫార్మర్లు, అట్లాగే విద్యుత్ లైన్లు, మరి దీని ద్వారా నష్టపోయినటువంటి పంట పొలాలకి ఈ వర్షాల మూలంగా చెరువులు, చిన్న చిన్న కుంటలు తెగిపోయి కింద మొత్తం మట్టి పెట్టి ఇసుక పెట్టినటువంటి అవన్నీ ఇసుక దిమ్మల్ని తొలగించాలన్నప్పుడు చాలా భారీ ఎత్తున అక్కడ ఉన్న రైతులకి నష్టం జరుగుతుంది. కాబట్టి వాటికి ప్రతి ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఈ ప్రాంతం ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా కూడా నలుగురు ఎంపీలు బీజేపీ ఎంపీలు ఉన్నారు. కేంద్రంలో ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది. తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రజాప్రతినిధులంతా కూడా ఉత్తర తెలంగాణ నుంచి బీజేపీ గెలిచారు కాబట్టి మరి ఈ ప్రజలు నష్టపోయారు కాబట్టి మరి వారి ద్వారా అధికారం మరి పొందినటువంటి బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ఒత్తిడి చేసి ఈ అదనపు నిధులు తీసుకొచ్చి నష్టపోయిన ప్రజలందరినీ కూడా ప్రాంతాలని, రోడ్లని, విద్యుత్ లైన్లని తక్షణం యుద్ధ ప్రతిపాదికంగా మరి నిర్మాణం చేపట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కృషి చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రకటించినటువంటి 10 కోట్లు, 5 కోట్లు సరిపోవు. కనీసం ఒక జిల్లాకు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఎందుకంటే చెరువులు, కుంటలు, మట్టి దిబ్బలు ఇవన్నీ తొలగించాలంటే 10 కోట్లకు 5 కోట్లకు కాదు, నష్టపోయిన జిల్లాకు ఒక 500 కోట్లు అట్లా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.